బేబీ గర్ల్స్లో చాలా ఐటమ్ వచ్చేసింది అనమాట. మన దగ్గర బేబీ గర్ల్స్లో కూడా Indo western, western, traditional, daily wear అనుకోండి, నైట్ సూట్ అనుకోండి, అన్ని కలెక్షన్ దొరుకుతాయి. ఇది వచ్చేసి ఇలా ఇలా ఇది traditional Indo western, sorry traditional కాదు, వెస్ట్రన్ కాంబినేషన్ ఇలా ఉంటుంది, జార్జెట్ మటీరియల్. అండ్ ఇది వచ్చేసి బాటమ్, ఓన్లీ బాటమ్ కావాలంటే ఓన్లీ బాటమ్ వేర్ కూడా కలెక్షన్ దొరుకుతాయి. చూడండి ఈ విధంగా. యాక్చువల్లీ క్వాలిటీ చూస్తున్నారా ఎంత బాగుందో, క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు అందరూ? సో 15 డేస్ ఛాలెంజ్ లో 11th episode అని అనొచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. నిజంగానే మనం ప్రీవియస్ లో బేబీ బాయ్స్ కలెక్షన్ చూసాం కదా, ఎంత క్యూట్ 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 రెస్పాన్స్ వచ్చిందంటే. సో ఇప్పుడు నేను మీకోసం తీసుకొని వచ్చానండి. నా ఆడియన్స్ ఎంత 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నారో నేను వీడియో చేస్తే, అండ్ చాలా మంచి రెస్పాన్స్ కూడా దొరుకుతుందండి. నాతో ఏమైనా తప్పు అయితే కొంచెం నా తెలుగు కూడా ఇటు ఇటు అవుతుంది, కొంచెం నా కోసం నాకు క్షమించండి ఏదైనా తెలుగు నేను కొంచెం డిఫరెంట్గా మాట్లాడితే, ఎందుకంటే నేను తెలుగు దాన్ని కాదు కదా. సో అయినా నేను ట్రై చేయాలనుకుంటున్నాను మీకు తెలుగులో ఆల్ ఓవర్ కలెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఏమైనా ఇబ్బంది అయితే, ఏమైనా మాట అటు ఇటు అయితే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి, అక్క ఈ వర్డ్ కాదు ఈ వర్డ్ చెప్పండి, <laughs> ఓకేనా? సో మీ వల్ల మీకోసం నేను మొత్తం ఇచ్చానండి. సో నాకు చెప్పేసండి ఏమైనా తప్పు అయితే. ఓకే, సో కలెక్షన్ మనం స్టార్ట్ చేద్దామా? నేను తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ బేబీ గర్ల్స్లో చాలా ఐటమ్ వచ్చేసింది అనమాట. మన దగ్గర బేబీ గర్ల్స్లో కూడా Indo western, western, traditional, daily wear అనుకోండి, నైట్ సూట్ అనుకోండి, అన్ని కలెక్షన్ దొరుకుతాయి. అది బేబీ బాయ్స్ అయినా బేబీ గర్ల్స్ అయినా. సో ఇప్పుడు మనం కొన్ని కలెక్షన్ స్టార్ట్ చేద్దామా? వన్ బై వన్ కలెక్షన్ నేను చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం డైలీ వేర్ నుంచి స్టార్ట్ చేద్దాం. ప్యాకేజింగ్ అయితే యాక్చువల్లీ ఓపెన్ చేసింది ఒకటి ఉన్నది, అదే చూపిస్తాను చూడండి. బాగుంది కదా, దీంట్లో కూడా సైజెస్ దొరుకుతాయండి. ఈ విధంగా frock and bottom 2 piece set అనమాట. దీనిలో వచ్చేసి 3 కలర్స్ ఉన్నాయి చూడండి, 3 కలర్ చార్ట్. బేబీ గర్ల్స్లో కూడా ఎంత బాగున్నాయో కలెక్షన్ చెప్పాలంటే నిజంగా అద్రిపోయే కలెక్షన్స్ ఉన్నాయండి. ఈ విధంగా కాకుండా కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ చూద్దామా? ఈ విధంగా చూడండి, ఫ్యాన్సీ కలెక్షన్, ఫ్రంట్ అండ్ ఇది బ్యాక్ చూస్తున్నారా? ఇది కూడా చిన్న ఇట్లా బాటమ్ వేర్తో ప్యాంటీతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇది 2 పీస్ సెట్. సో దీనిలో కూడా ఈ హ్యాంగర్ కూడా వచ్చేస్తుంది, ఓకేనా? సో నెక్స్ట్ ఓకే, ఇంకా కొంచెం Indo western. Wow, okay sorry, ఇది కోటి, ఇది యాక్చువల్లీ పడిపోయింది. ఇది వచ్చేసి ఇలా ఇలా ఇది traditional Indo western, sorry traditional కాదు, వెస్ట్రన్ కాంబినేషన్ ఇలా ఉంటుంది, జార్జెట్ మటీరియల్. అండ్ ఇది వచ్చేసి bottom, western wear half pant bottom.
ఇంకా కొంచెం ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఈ విధంగా చూసుకోవచ్చు మీరు. దీనిలో 2 పీస్ ఉన్నాయండి. ఇది మనం తీసి కూడా ఇలా వేర్ చేసుకోవచ్చు, లేకుంటే ఇలా కోటి కూడా ఇన్నర్ లోపల కూడా ఇలా వేర్ చేసుకోవచ్చు. చూడండి దీనిలో 3 సెట్ ఉన్నాయి. ఇది అయిన తర్వాత దీని బాటమ్, ఇది షరారా ప్యాటర్న్ లాగా బాటమ్ ఉంటుంది అనమాట. చూడండి pure georgette material, soft georgette material ఉంటుంది అనమాట. ఈ విధంగా దీంట్లో కలర్స్ ఆప్షన్ నేను చూపించాలంటే ఈ విధంగా చాలా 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 కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి. మీరు చూడొచ్చు. దీనికి కూడా కొంచెం యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఇది యూనిక్ ప్యాటర్న్, అదే కాదు ఇది డిఫరెంట్. ఇది వచ్చేసి ఇలా బాటమ్ చూస్తున్నారా ఎంత అందంగా ఉంది కదా. ఫ్లేర్ చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్ ఫ్లేర్ ఉందో. ఈ విధంగా ఇంకా మోర్ కలెక్షన్ కావాలంటే మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. Okay, so next only bottom కావాలంటే ఓన్లీ బాటమ్ వేర్ కూడా కలెక్షన్ దొరుకుతాయి. చూడండి ఈ విధంగా. యాక్చువల్లీ క్వాలిటీ చూస్తున్నారా ఎంత బాగుందో. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి. యాక్చువల్లీ ఒకవేళ మనం సారీస్లో, డ్రెస్లో, పెద్దోళ్ళకి అంటున్నాను, దాంట్లో ఒకవేళ ఫ్యాబ్రిక్ ఎలా అయినా వస్తే నడుస్తుంది, దాంట్లో మనం కాంప్రమైజింగ్ చేసుకోవచ్చు. కానీ చిన్నపిల్లల దాంట్లో, బట్టల దాంట్లో మనం ఎటువంటి కాంప్రమైజ్ చేయలేమండి. నిజంగానే చాలా సాఫ్ట్ మటీరియల్ నేను తీసుకొని వచ్చాను. ఈ విధంగా ఓన్లీ టీ షర్ట్స్ కావాలంటే ఓన్లీ టీ షర్ట్స్ కూడా దొరుకుతుంది. ఇది యాక్చువల్లీ బాయ్ గర్ల్ ఇద్దరు కూడా వేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి కొంచెం యూనివెస్టర్న్ కావాలంటే ఇలా ప్యాటర్న్ చూడండి, బాగుంది కదా ఇలా కలెక్షన్స్. యాక్చువల్లీ ఇది తీయచ్చు కూడా ఇలా ప్యాటర్న్. ఓకే, ఇది యాక్చువల్లీ కోటి జాకెట్ అండ్ ఇది వచ్చేసి బాటమ్. ఓ సారీ, ఇది చూడండి బాటమ్. ఇది వచ్చేసి బెల్ బాటమ్ అలాంటిది ప్యాటర్న్. మనం పురా ఓల్డ్ మూవీస్లో హీరోగాలు వేసుకుంటున్నారు చూడండి, అలాంటిది బెల్ బటన్ బాటమ్ అలాంటిది. దాన్ని నేను తప్పుగా మాట్లాడానా ఏమైనా దాన్ని ఆ ప్యాన్ని ఏ ప్యాటర్న్ అంటారు నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. నెక్స్ట్, ఓ వావ్, ఇదేంటబ్బా. ఓకే, ఓహో, అది మనకు సగం వచ్చింది కదా, ఇది ఫుల్ చూడండి. వావ్, నిజంగానే బాగుంది. చూస్తున్నారా, ఫుల్ జాకెట్, డెనియం జాకెట్, మన జీన్స్. ఇది కూడా బెల్ బటనే, జీన్స్ కూడా. సో ఫ్రెండ్స్, కలెక్షన్స్ అయితే చాలా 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 ఉన్నాయి. కానీ ఇవన్నీ కలెక్షన్ మనం వన్ వీడియోలో చూపించలేము. ఆల్రెడీ వీడియోలో చాలా ఎక్కువగా అయింది కాబట్టి అనుకుంటా, చాలా ఎక్కువగానే అయింది. లాస్ట్ ఒకటి చూపాను, ఇది యాక్చువల్లీ చూపిస్తాను చూడండి. Wow, floral designer print, designer item. దీనిలో కూడా సైజెస్ దొరుకుతాయండి, కలెక్షన్స్ అనేది దొరుకుతాయి. ఇది చూడండి, హాఫ్ పళ్ళు ప్యాటర్న్ లాగా ఉన్నాయి. ఇది కూడా చాలా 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 కొత్త మోడల్స్, చాలా చాలా కొత్త కొత్త డిజైనర్స్ వచ్చేసింది అనమాట. సో మీరు కూడా ఎందుకు వెయిట్ చేస్తున్నారు? స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, ఇప్పుడే కాంటాక్ట్ చేసి ఇవన్నీ కలెక్షన్ చూసుకోవచ్చు. ఒకసారి చూడండి, ప్రైస్ కూడా చూడండి, ఎక్స్ప్లోర్ చేయండి. తప్పకుండా మీకు ఇక్కడ తక్కువ రేట్లోనే దొరుకుతుంది, ఇది మా గ్యారంటీ. సో I hope ఈ వీడియో మీకు చాలా నచ్చింది అనుకుంటా. షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.